తాగునీటి సమస్యలు తీర్చేలా ఉద్దానం ప్రాజెక్టు రెండో దశకు శంకుస్థాపన చేసినట్లు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు తెలిపారు. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండలం కాగువాడలో రెండు వందల అరవై ఐదు కోట్ల నిధులతో నిర్మించిన తాగునీటి పథకానికి ఆయన శంకుస్థాపన చేశారు. ఇప్పటి వరకు జిల్లాలో ఆరు వందల కోట్ల నిధులు వినియోగించి గ్రామాల్లో రహదారులు, ఇతర ప్రాజెక్టులను ఏడాది కాలంలో నిర్మించామన్నారు. త్వరలో మెలియాపుట్టి మండలంలో ఐటీడీఏ ఏర్పాటు చేసేందుకు చర్యలు చేపడతామని స్పష్టం చేశారు. తాగునీటి పథకం ద్వారా జిల్లాలో ఐదు మండలాలు, మన్యం జిల్లాలో రెండు మండలాల్లోని ఐదు వందల డెబ్బై ఎనిమిది గ్రామాలకు తాగునీరు అందిస్తున్నట్లు కలెక్టర్ స్వప్నిల్ దినకర్ తెలిపారు.
తాగునీటి కోసం మీరందరూ ఇబ్బంది పడకలు అన్ని కూడా కట్టి ప్రతి గ్రామానికి కూడా తాగునీరు అందించే కార్యక్రమం ఈ రోజు చేస్తున్నటువంటి శంకుస్థాపనతో ఒక్క సంవత్సరంలోనే చేస్తాం. ఎంతో మంది తల్లులు ఉన్నారు, మీరందరూ కూడా ఆలోచించాల్సింది మన పిల్లల భవిష్యత్తు ఏ రకంగా ఉంటుందని. వెయ్యి రూపాయలు వస్తే, రెండు వేలు వస్తే, మూడు వేలు వస్తే పిల్లల భవిష్యత్తు మారిపోదు. ప్రజలకి ఎక్కడ కూడా సాకులు చెప్పొద్దు, చేయలేమన్న మాట రాకూడదు. ఒకటికొకటి చేయించుకొని వెళ్దామని పెన్షన్లు ముందుగా చేశాం. అలాగే తల్లికి వందనం కార్యక్రమం మొన్ననే చేశాం. మీరందరూ కూడా ప్రభుత్వం మీద, నాయకత్వం మీద భరోసా పెట్టుకోవాలని ప్రజలకందరికీ కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.